సెలవులను ఇవ్వాలి. మేడే రోజు సెలవులను ఇవ్వాలి.
పోరాడదాం
మేడే రోజు సెలవులను
ఇవ్వాలి. పోరాడదాం కార్మికుల హక్కుల రక్షణ కోసం.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం కార్మిక హక్కుల రక్షణ కోసం.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం పని గంటల పెంపుకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి టీయూసీఐ, టీయూసీఐ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడే రోజును సెలవు రోజుగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ Trade Union Centre of India T U C I Nizamabad జిల్లా కమిటీగా ఈరోజు కార్మిక శాఖ కార్యాలయంలో ఉప కార్మిక కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ ఇవాళ మేడేని పండుగ రోజుగా జరుపుకునే రోజు. మేడే రోజు సెలవు రోజుగా కార్మికులకు ఒక హక్కుగా వచ్చింది. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెల్లమెల్లగా కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలను వెనక్కి తీసుకుంటా ఉన్నారు, రద్దు చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే మేడేని పెయిడ్ హాలిడేగా చేశారు. అంటే కార్మికుడు పని చేస్తే అదనంగా వేతనం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చారు. కానీ ఇది ఎక్కడ అమలు కావట్లేదు. కార్మికులకి మేడే రోజు పనిచేయిస్తా ఉన్నారు. దానివల్ల వాళ్ళు సెలవును కోల్పోతా ఉన్నారు. పనిచేసిన కార్మికులు అదనపు వేతనాన్ని కోల్పోతా ఉన్నారు. ఇది సరైంది కాదు. కాబట్టి మేడే రోజును సెలవు రోజుగా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మేడే రోజు లాంటి రోజుల్ని కూడా వాళ్ళు సెలవు రోజుల్ని రద్దు చేసిన ఈ ప్రభుత్వం ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటల పని విధానంగా మార్చాలని ప్రయత్నం చేస్తా ఉన్నది. దాంట్లో భాగంగానే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తా ఉన్నది. కార్మికులందరూ కూడా ఇది గమనించాలా. మేడే రోజును మీరు సెలవు తీసుకోవాలా. ఎందుకంటే ఒకవేళ మేడే రోజు పని చేస్తే అదనంగా అంటే రోజువారీగా వచ్చే కూలీకి అదనపు కూలీని మీరు అడగాలని చెప్పేసి మేము కార్మికులకు పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజుని సెలవు మీ హక్కు కాబట్టి మేడే రోజు కార్మికులందరూ కూడా పనికెళ్లకుండా మీ మీ వ్యక్తిగత పనుల్లో లేదా మేడో వారోత్సవాల్లో పాల్గొనాలని చెప్పేసి మేము టీయూసీఐగా పిలుపునిస్తా ఉన్నాం.